హాయ్ ఫ్రెండ్స్, తాటి ముంజని ఎలా కోస్తున్నానో చూడండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇదే మొదటి ముంజ. మనం కోసుకొని తింటే అది ఒక ఫీల్ వేరే. తాటి ముంజ వల్ల మనకు ఎండాకాలం మంచి సలవ ఉంటుంది. మనకైతే రెండు కండ్ల ముంజ వెళ్ళింది. చూడండి ఫ్రెండ్స్, మనకు రెండు కండ్ల ముంజ వెళ్ళింది. బాబా చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. నాకు ముంజ కంటే దీనిలో వెళ్ళే కళ్ళు ఇష్టం. వాటర్ మస్తు టేస్ట్ ఉంటుంది తీయగా. ఈ ముంజలు అనేవి మన ఆరోగ్యానికి చాలా మంచి మంచి కూల్నెస్ ఇస్తాయి మన ఆరోగ్యానికి, మన బాడీకి సలువ. మీరు కనుక ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ముంజలు తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye. Okay friends, bye.